రాష్ట్ర రాజధాని అమరావతి, విజయవాడ మచిలీపట్నం జాతీయ రహదారికి ఆనుకుని నిడుమోలు భారత్ ఎలక్ట్రానిక్స్ సమీపంలో ప్రకృతి ఒడిలో ఉన్నట్లుగా పీస్ఫుల్ లొకేషన్లో 202 గజాల్లో సువిశాలమైనటువంటి ground floor 2 BHK 1700 SFT లగ్జరీ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కుంది విత్ కార్ పార్కింగ్. ఆ ఇంటీరియర్ని మనం చూద్దాం రండి. ఇదిగోండి, మీరు ఈస్ట్ ఫేస్ 202 గజాల్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ ఫ్రంట్ ఏరియాలో ఉన్నటువంటి కార్ పార్కింగ్ చూస్తా ఉన్నారు మీరు. సువిశాలమైనటువంటి కార్ పార్కింగ్ ఉంది. మీరు హాల్ చూస్తున్నారు. హాల్లో ఉన్నటువంటి ఈ టీవీ యూనిట్ మరియు దానికి ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్, ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్ లో ఒక 7 సీటర్ నుంచి 8 సీటర్ వరకు కార్నర్ సోఫా వేసేందుకు కూడా హాల్ అనేది స్పేషియస్ గా ఉంది. మరియు ఇటువైపు దివాన్ బెడ్ వేసుకోవచ్చు. మీరు మొత్తం టోటల్ హాల్ చూశారు కదా. మనం మాస్టర్ బెడ్రూమ్ మరియు చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి దీనికి వాడే ఇంజన్స్ కూడా మంచి హెవీ క్వాలిటీతో వాడారు. బెడ్రూమ్ చూసారు కదా. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి ఈ బెడ్రూమ్ సైజ్ చూస్తే కనుక 6 by 6 king size bed వేసుకున్నా కూడా ఇంకా మనకి స్పేస్ అనేది ఉంటుంది. ఇక్కడ చూస్తే కనుక అటాచ్డ్ బాత్రూమ్. కిడ్స్ బెడ్రూమ్ చూద్దాం. ఈ కిడ్స్ బెడ్రూమ్ లో కూడా వుడ్ వర్క్ అనేది చాలా అందంగా మంచి కలర్ తో వుడ్ వర్క్. ఈ కిడ్స్ బెడ్రూమ్ లో కూడా ఇక్కడ డ్రెస్సింగ్ మరియు ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. ఇది డ్రెస్సింగ్ ఏరియా అన్నమాట. మనం 2 బెడ్రూమ్స్ చూసాం కదా. డైనింగ్ మరియు ఓపెన్ కిచెన్ చూద్దాం. చూస్తున్నారుగా, సువిశాలమైనటువంటి డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాలో 6 చైర్స్ డైనింగ్ టేబుల్స్ వేసుకున్నా సరే మనకి స్పేస్ అనేది ఉంటుంది. అందంగా కబోర్డ్ వర్క్ అనేది చేశారు గ్రాసరీ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం. మరియు ఇక్కడ చూస్తే షింక్ ఉంది, హ్యాండ్ వాష్ కోసం షింక్ ఉంది. ఈ ఓపెన్ కిచెన్, ఈ ఓపెన్ కిచెన్ లో కూడా డిఫరెంట్ కలర్ తో వుడ్ వర్క్ అనేది చేశారు. మాడ్యులర్ కిచెన్ అనేది ఈ కిచెన్ లో ఉన్నటువంటి వుడ్ వర్క్ మొత్తం టోటల్ మాడ్యులర్ కిచెన్ అన్నమాట. ఇక్కడ కూడా టోటల్ ఈ వుడ్ వర్క్ కూడా చూస్తున్నారు కదా మీరు. టోటల్ వాష్ బేసిన్ ఉంది, షింక్ ఉంది. కిచెన్ కూడా చూశారు కదా. విజయవాడ మచిలీపట్నం జాతీయ రహదారికి ఆనుకొని నిడుమోలు భారత్ ఎలక్ట్రానిక్స్ పక్కన ఉన్నటువంటి ఈ 202 గజాల్లో east face లగ్జరీ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కున్నది. Thank you.